న్యూస్ స్వాగతం రామచంద్రనగర్ జోహాషో వామ చర్చి ఫాస్టర్ డేవిడ్ విక్టర్ పై సైమన్ పీటర్ చేసిన ఆరోపణ అవాస్తవమని షామిల్ చకరే తెలిపారు సైమన్ పీటర్కు నేర చరిత్ర ఉందని అన్నారు రాజకీయ నాయకుల పేర్లు అధికారుల పేర్లను వాడుకుంటూ ఉన్నారని ఆరోపించారు తమ చర్చి వివాదానికి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎలాంటి సంబంధం లేదని తెలిపారు జిల్లాలో అనేక చర్చలపై దాడులు చేసినటువంటి చరిత్ర సైమన్ పీటర్ కు ఉందని అన్నారు డేవిడ్ విక్టర్ కోటి డెబ్బై లక్షల రూపాయలు స్వాహా చేశారని ఆరోపణలు అబద్దమని తేల్చి చెప్పారు ఉద్దేశపూర్వకంగానే పీటర్ డేవిడ్ విక్టర్ పై ఆరోపణ చేస్తూ ఉన్నారని అన్నారు ఇక్కడ ఉన్నటువంటి అనంతపుర్ లో విధులు నిర్వహిస్తున్నటువంటి దేవదాసులు పాస్టర్ ఆర్ రెబ్బా విక్టర్ డేవిడ్ గారు ఉన్నారు మరి ఈ నెల ఆగస్టు పదిహేను సాయంత్రం ఆరు గంటలకు పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని అప్పటికే చర్చ్ లీగల్ అడ్వైజర్గా ఉన్నటువంటి మా విజయబాబు గారిని కురగల సైమన్ పీటర్ చింతా సత్యం దానం అలియాస్ అనే పేరు శ్రీరాముల పుల్లయ్య అని కూడా అంటారు రాగి వీరాచారి అనే వ్యక్తులు నిర్బంధించినారు నిర్బంధించి భయభ్రాంతులకు గురి చేసి ఆయన ద్వారా ఫోన్ చేసి సైమన్ పీటర్ వాళ్ళకి ఒంటరిగా రావాలని పిలిపించినారు పిలిపించి భయభ్రాంతులకు గురి చేసి చంపుతామని బెదిరించి కొన్ని పత్రాలపై సంతకాలు తీసుకున్న విషయం ఇప్పటికే ఇదిద్దాం అది అయితే ఈ నేపథ్యంలో వారు కొన్ని ప్రత్యారోపణలు కూడా చేసినారు వీటికి సంబంధించి ట్రస్ట్ అధికృత బాధ్యతలు నిర్వహిస్తున్న నేను శామ్యుల్ జకరియా నా పేరు నేను కొన్ని వాస్తవాలను మీ ముందు ఉంచు ఉంచుతున్నాను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దైవజనుడు సహోదరుడు బక్సింగ్ గారు మరి ఏర్పాటు చేసిన ది సొసైటీ ఆఫ్ ట్రస్టీస్ ఆఫ్ ఇండిజినస్ చర్చెస్ ఇన్ ఇండియా హైదరాబాద్లో స్థాపించినారు కాలక్రమేణా మరి అది ట్రస్ట్ గా రూపాంతరం చెందింది ప్రస్తుత చైర్మన్ గా ఉంటున్నటువంటి థియోడ్ రెజినల్డ్ గారు వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి ఎఫ్సిఎస్ పీటర్ గారు మరియు ట్రస్టీ ఉన్నటువంటి రెబ్బా విక్టర్ డానియల్ గారు మరియు కడపలో ఉన్నటువంటి ఆనంద గారు మీరు నలుగురు గవర్నింగ్ బాడీగా ఉంటూ ఉన్నారు మరి ఈ మధ్య కాలంలో తాడిపత్రిలో ఉన్నటువంటి బెరాకా ప్రార్థనా మందిరంలో నెలకొన్న కొన్ని సంక్షోభం కొంత సంక్షోభము మరి దాన్ని పరిష్కరించడానికి పద్నాలుగు జూన్న ఈ గత పద్నాలుగు జూన్న రెబ్బా విక్టర్ డేవిడ్ గారిని మా ట్రస్టీ గారిని ఆయనకి అక్కడ ఆయన్ని అక్కడికి వెళ్ళమని ఆదేశాలు జారీ చేసినారు ట్రాన్స్ఫర్ అని బదిలీ చేసినారు అయితే మరి దాని తర్వాత పది రోజులకే అక్కడ ఉన్న పరిస్థితులు సద్దుమణినాయి సద్దుమణిన కారణాన తిరిగి ఆ యొక్క ట్రాన్స్ఫర్ బదిలీ ఆదేశాలను రద్దుపరచడం కూడా జరిగింది జరిగిన తర్వాత తాడిపత్రంతో అల్ల అసలు అల్ల అల్లరు జరగడానికి మరి విశ్వాసుల మధ్య విభజన భక్తుల మధ్యలో విభజన విభేదాలు కలగడానికి ప్రధాన కారణము ఈ సైమన్ పీటర్ అనే వ్యక్తి గతంలో ట్రస్టీగా ఉన్న మరి వారందరినీ కూడా ఎంతో ఇబ్బంది పెట్టినాడు గత కొన్ని సంవత్సరాల నుంచి రద్దుపరచబడినటువంటి సొసైటీ మరి కి తానే ఎగ్జిక్యూటివ్ మెంబర్ అని చెప్పుకుంటున్నటువంటి ఒక నేర చరిత్ర కలిగినటువంటి ఒక వ్యక్తి ఆయన వెనుక ఉన్నాడు మరి ఆ వ్యక్తి ఒక ఫేక్ బాడీ సృష్టించి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించినటువంటి మరి మందిరాలు చర్చిస్ అన్నింటిలో కూడా పాస్టర్లను విశ్వాసులను బెదిరిస్తూ అనేక కుట్రలు చేస్తూ ఉన్నాడు అతని పేరు వీరాచారి రాగి వీరాచారి అతనితో సన్నిహితంగా ఉంటున్నటువంటి ఈ సైమన్ పీటరు అనంతపురంలో ఉన్నటువంటి జహోవాష చర్చ్ పాస్టర్ గా ఉన్నటువంటి పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని మరియు చర్చ్ లీగల్ అడ్వైజర్ విజయబాబు గారిని భయబరాత గురిచేసి పూర్తిగా చర్చిని తన ఆధీనంలో తీసుకోవడానికి ఆగస్టు పదిహేనో తారీఖున మరి వారిని కిడ్నాప్ చేసి నిర్బంధించి కొన్ని పత్రాలు మీ సంతకాలు తీసుకున్నారు ఈ విషయం తగిన ఆధారాలతో మేము పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయగా అనంతపురం ఫోర్త్ టౌన్ నాలుగవ టౌన్ లో పోలీస్ స్టేషన్ ట్వంటీ ఫోర్ గా కూడా నమోదు చేయబడింది ట్విట్టర్ డేవిడ్ గారిని నిర్బంధించి మరి నిర్బంధించినటువంటి వ్యక్తులలో ఒకరైనటువంటి సైమన్ పీటర్ గతంలో కూడా అనేక అనేక సార్లు నేరాలకు పాల్పడిన చరిత్ర ఉంది విషయంలో రెండు వేల నాలుగులో రద్దుపరచబడినటువంటి సొసైటీకి చైర్మన్ అని రెండు వేల పద్నాలుగులో స్వయంగా ప్రకటించినటువంటి తిమోతి గ్రూపు నాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో ఏకంగా ఒక సిఐకే ఫోన్ చేయించిన ఘనత ఈ తగాడి సొంతం చూడండి అనేక నేరాలకు తరచు పాల్పడుతున్నటువంటి బోరుగడ్డ అనిల్ అనే ఒక పాత నేరస్తుడిని ఇందులోకి లాగి అతనిచే పోలీసు అధికారులనే బెదిరించి జైలు పాలయ్యారు పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కదిరిలోని ఒక చర్చిలో అక్రమంగా చొరబడిన కేసులో ఈ వీరాచారి కూడా నిందితుడు ఆ కేసు ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంది మూడు వందల అరవై మూడు బార్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ కదిరి పోలీస్ స్టేషన్ లో నమోదైంది సైమన్ పీటర్ సోదరుడు కూడా హానోక్ అనే వ్యక్తి గతంలో ఒక పాస్టర్ ని కొట్టి బెదిరించి కొట్టిన కేసులో నిందితుడిగా ఉన్నాడు ఎఫ్ఐఆర్ నెంబర్ వన్ ట్వంటీ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ టూ తాడిపత్రి టౌన్ పోలీస్ స్టేషన్ లో అది నమోదైంది గతంలో కూడా ఇదే విధంగా ఆరోపణలు చేసినప్పుడు కదిరి ఆర్డీఓ గారు ట్రస్ట్ కు పూర్తిగా అధికారాలు ఉన్నాయని ధృవీకరిస్తూ ఇచ్చిన మరి పత్రం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం అది ఆ పత్రం ఇక్కడ ఉంది ఆర్టీఓ గారు ఇచ్చినటువంటి మరి ఆర్డర్ కాపీ ఇక్కడ ఉంది మీకు ఇవన్నీ పత్రాలు మా దగ్గర ఉన్నాయి ఆధారాలతో సహా ఉన్నాయి అవన్నీ మీకు చూపిస్తాం చూపించండి చూడండి సైవన్ పీటర్ మరి అనేక సార్లు కూడా గతంలో ఈ జిల్లాలో అనేక సంఘాల్లో చర్చిలలో గొడవలకు గొడవలు రేపడానికి కారణమయ్యాడు గొడవలు స్వయంగా తను రేపాడు కూడా ఇదే విధంగా ఆరోపణలు చేసినప్పుడు చూడండి ఆర్డీఓ గారు ఇచ్చిన తాడి మన కదిరిలో ఇచ్చిన ఆర్డివ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఇది వారు చెప్పారేంటంటే ధృవీకరిస్తూ ట్రస్ట్ కే పూర్తిగా ఉన్నాయని ధృవీకరిస్తూ ఇచ్చిన పత్రం కూడా ఇదే ఇదే వారు చేస్తున్న ఆరోపణల మేరకు చర్చి ఆస్తులన్నీ హెబ్రోన్ సొసైటీ పేరున ఉన్నాయనడం పూర్తిగా వాస్తవం రిట్ పిటిషన్ వన్ నైన్ ఎయిట్ సెవెన్ జీరో ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ థర్టీన్ నందు గౌరవ హైకోర్టు కోర్టు ఉత్తర్వుల మేరకు సదరు ఆస్తులను ట్రస్ట్ కు బదిలీ చేయబడ్డాయని పాలన వ్యవహారాలని ట్రస్ట్ ట్రస్ట్ కే చెందుతాయని గౌరవ తెలంగాణ హైకోర్టు కూడా స్పష్టం చేసింది చూడండి గతంలో కూడా సొసైటీ వారు వారి పేరు వాడి సొసైటీ మీద ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి సంతకాలను ఫోర్జరీ చేసినందుకు గాను మరి ఈ రాగి వీరాచారి అనే వ్యక్తి పైన సూర్యాపేట నల్గొండ జిల్లాలో కూడా కొన్ని ఎఫ్ఐఆర్లు నమోదైనాయి మొదటిది నూట ట్వంటీ త్రీ వన్ వన్ ట్వంటీ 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 త్రీ త్రీ ఆఫ్ ఆఫ్ టూ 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 థౌజండ్ థౌజండ్ ఫార్టీ స్టేషన్ లో నమోదు చేయబడినాయి రెండు వేల పద్నాలుగులో వీరాచారి అనే వ్యక్తి ట్రస్ట్ పై వేసిన ఓఎస్ ట్రిపుల్ నైన్ ఆఫ్ టూ థౌజండ్ ఫోర్టీన్ కేసులో మరి ట్వంటీ ఫిఫ్త్ ఏసీజే గౌరవ్ జడ్జి గారు ప్రస్తావిస్తూ రద్దు అయిన సొసైటీకి హెబ్రోను అనుబంధ సంఘాలకు గానీ మరి వీరాచారి అనే వ్యక్తికి గానీ ఎటువంటి సంబంధం లేదని అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో తీర్పు ఇచ్చినటువంటి కాపీ ఇది తీర్పు ఇవ్వడం జరిగింది చూడండి రెండు వేల ఒకటిలో ఈతగాడు వీరాచారి అనే వ్యక్తి రెండు వేల ఒకటో సంవత్సరంలో గౌరవ సుప్రీం కోర్టు వారు మోరల్ టర్పిట్యూడ్ సంబంధించి నేరగాడైనటువంటి వీరాచారికి ఖమ్మం జిల్లా మెజిస్ట్రేట్ గారు విధించిన కఠిన కరాగార శిక్షను ఖరారు చేస్తూ తీర్పు వెల్లడి చేసినారు కానీ ఈతగాడు అప్పటి నుంచి కూడా తప్పించుకొని తిరుగుతూ ఇప్పటి వరకు సరెండర్ కాలేదు ఇది నేర్ చరిత్ర సరైన సమయంలో మా వద్ద ఉన్న ఆధారాలు అన్ని కూడా మేము మరి సంబంధిత అధికారులకు మేము సమర్పిస్తాము అయితే చూస్తే ఇక్కడ మనకున్నటువంటి చూడండి కొన్ని మా దగ్గర ఉన్నటువంటి పత్రాలు చూపిస్తున్నాం ఇది ఓఎస్ నంబర్ టూ టెన్ ఓఎస్ నెంబర్ కొన్ని కేసులు ఉన్నాయి ఓఎస్ నంబర్ టూ టెన్ లో అప్పుడున్నటువంటి బక్సింగ్ గారు స్థాపించినటువంటి గవర్నింగ్ బాడీనే మరి అది అది సరైన బాడీ అని మరి చెప్తూ కోర్టు వారు ఇచ్చినటువంటి కోర్టు వారు ఇచ్చినటువంటి గృహపత్రం ఇది తీర్పు పత్రము దాని తర్వాత కొంతమంది కేసులు వేసినారు అదే గవర్నింగ్ బాడీ మీద వేసినప్పుడు కూడా నాంపల్లి మెజిస్ట్రేట్ కోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పులో మరి సిసి వన్ జీరో డబల్ ఫోర్ ఇందులో కూడా మరి ప్రస్తుతం ఇప్పుడు ట్రస్ట్ లో ఉన్నటువంటి గవర్నింగ్ బాడీ మెంబర్స్ ఇందులో ఉన్నారు విషయం ఏంటంటే దీని తర్వాత కూడా ఇంకొక కేసు ఉంది ఎయిట్ సెవెంటీ ఎయిట్ ఆఫ్ ఎయిట్ సెవెంటీ ఎయిట్ ఆఫ్ ఎయిట్ సెవెంటీ లో కూడా దీంట్లో అనేక అనుబంధ కేసుల్లో కూడా మరి తెలియబరచిన థర్డ్ పార్టీ ఎవరైనా సరే సొసైటీకి కానీ ట్రస్ట్ కి కానీ సంబంధం లేని వారు ఎవరు కూడా మరి ఈ వ్యవహారాల్లో పాలనా వ్యవహారాల్లో ప్రశ్నించే హక్కు లేదని చెప్పి కోర్టు ట్రస్ట్ వారికి ఫేవర్ గా ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది ఇటువంటి ఆర్డర్లు ఉన్నా కూడా మీరు అందరు కలిసి ఒక గుంపుగా ఏకమై అనేక చర్చిలను స్వాధీనం చేసుకోవాలని మరి అందులో భక్తులు ఎంతో ప్రేమతోని దేవుని మీద ప్రేమతోని కృతజ్ఞతతోని వేసినటువంటి కానుకలు దొంగిలించడానికి ముఖ్యంగా వారు ఇటువంటి పన్నాగాలు పన్నుతా ఉన్నారు స్థానికంగా మరి ఆరోపణలు చేసిన విధంగా మరి ఆ మరి సైమన్ పీటర్ చెప్తా వచ్చినాడు ఏంటంటే కోటి డెబ్బై లక్షలు రిటర్ డేవిడ్ గారు స్వహా చేసినారు మరి దానికి లెక్కలు లేవని చెప్తా వచ్చినాడు కానీ అదే విషయమై వారు కోర్టులో కేసు వేసినారు వారే వేసినారు కేసు వేసిన తర్వాత ప్లెయింటిఫ్ ఎవిడెన్స్ వచ్చేటప్పటికి ప్లెయింటిఫ్ ఎవిడెన్స్ ఇవ్వని కారణంగా అది ఇంకా మరి అది కొట్టివేయబడింది వారు వారే కేసేసి వారే మరి కోర్టుకు రాకుండా ఎవిడెన్సే సమర్పించకుండా వారు తప్పించుకొని తిరుగుతున్న సమయంలో ఆ కేసును కొట్టేస్తున్నారు జడ్జ్మెంట్ కాపీ వచ్చింది చూడండి విషయం ఏంటంటే మరి రాబడి నాలుగున్నర సంవత్సరాల్లో కోటి డెబ్బై లక్షలు వచ్చినప్పుడు నాలుగున్నర సంవత్సరాల్లో ఖర్చులు కూడా ఉంటాయి కదా దానికి తగ్గ ఆధారాలు కూడా ఉంటాయి రసీదులు కూడా ఉంటాయి మరి ఇవన్నీ ఖర్చులు భరిస్తూ కోటి డెబ్బై లక్షలు సహా చేయడానికి ఒక డెబ్బై నాలుగేళ్ల ఒక వృద్ధుడు అందులో నలభై సంవత్సరాలు పాస్టర్ గా పనిచేసినటువంటి దైవజనుడు మింగేసినాడని ఆరోపణ చేయడానికి వీలేదు అయితే ఈయన నేర చరిత్ర కలిగినటువంటి వాడు ఇంతకు ముందు కూడా అనేక సంఘాల్లో ఇక్కడే మరి చుట్టుపక్కల అనంతపురం జిల్లా మరియు చుట్టుపక్కల మరి ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాల్లో దాడి చేస్తా వచ్చినాడు మరి చూడండి ఇక్కడ నేను కొన్ని మీరు చూచాయి కొన్ని జమ చర్చిలో మొన్ననే జరిగింది మోరియా ప్రార్థనా మందిరం అని చెప్పేసి ధర్మవరంలో ఉన్నటువంటి ఒక బత్తలపల్లిలో ఉన్నటువంటి ఒక ప్రార్థనా మందిరం రెండు వేల పదిహేడులో దాడి దాడి చేసినాడు గరేజీము ప్రార్థనా మందిరం అని చెప్పేసి ముదిగుబ్బలో రెండు వేల పదిహేడులో దాడి చేసినాడు కర్మేల్ ప్రార్థనా మందిరంలో కూటగుళ్ళలో ఉన్నటువంటి కర్మేల్ ప్రార్థనా మందిరంలో రెండు వేల పదిహేడులో దాడి చేసినాడు కదిరిలో మొన్న ఈ మధ్య పట్మోస్సు ప్రార్థనా మందిరంలో రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి రెండు వేల ఇరవై మూడు లో ఒకసారి ఆ ఈ సైమన్ పీటర్ అనే వ్యక్తి దాడి చేసినాడు అంతేకాకుండా బేతనీ ప్రేయర్ హౌస్ బేతనీ ప్రేయర్ హౌస్ లో కూడా ఆయన ఆ రోజుగా బేతనీ ప్రేయర్ హౌస్ లో కూడా ఆయన దాడి చేశాడు రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఈ మధ్య కాలంలో మరి లో చేసినాడు మరి జీవాశ్రమ మీద ఆ రోజు పదిహేనో తారీఖు నిర్బంధించడానికి ముందే వారు ఒక ఫైల్ చేసినారు దేవదానం అనే వ్యక్తి మరి కేవేట్ ఫైల్ చేసి ఆయన ఎవరో కాదు దేవదానం అనే వ్యక్తి ఆ దానం అలియాస్ శ్రీరాముల పుల్లయ్య అంటారు ఆయన్ని ఆయన ఇదే డేవిడ్ గారి కింద ట్రైనింగ్ ట్రైనింగ్ పొందినటువంటి వ్యక్తి చింతా సత్యం ట్రైనింగ్ పొందినటువంటి ఈ చింతా సత్యం అనే వ్యక్తి మరి ఒక కేవియేట్ ఫైల్ చేసి ఒకవేళ వీళ్ళు బలవంతంగా వాళ్ళు చేజిక్కించుకుంటే మనం ఏమన్నా కోర్టుకెళ్తే కూడా మనకు నోటీసులు వచ్చి ఇవన్న అయ్యే లోపల వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు అన్న ఉద్దేశంతో కేవియట్ ఎంత కుట్రపూరితంగా చేసినటువంటి ప్లాన్ ప్రకారంగా చేశారు వాళ్ళు చేసిన తర్వాత పదిహేనో తారీఖున దారిగాచి రెక్కి నిర్వహించి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి కార్ ఉంది టిఎస్ జీరో ఎయిట్ ఈ కే నైన్ ఎయిట్ నైన్ కార్లు మూడు రోజులు రెక్కి నిర్వహించినారు దానికి సంబంధించిన ఫుటేజ్ అన్నీ మా దగ్గర ఉన్నాయి రెండవది ఏంటంటే రెక్కి నిర్వహించి వారు మరి మా లీగల్ అడ్వైజర్ గా ఉన్నటువంటి విజయబాబు గారిని వారు నిర్బంధించినారు దాని తర్వాత ఏకాంతంగా రావాలని చెప్పేసి విక్టర్ డేవిడ్ గారిని ఫోన్ లో పిలిపించుకొని ఊరవతల అక్కడ సమావేశపరిచినారు దాని తర్వాత వారు ఆ విధంగా అక్కడక్కడ తచ్చారుతున్నప్పుడు తిరుగుతున్నప్పుడు ఫుటేజ్లు అవన్నీ మా దగ్గర ఉన్నాయి అవన్నీ సమ అధికారులకు మేము ఇస్తాం విషయం ఏంటంటే ఆఖరికి ఈ సైమన్ పీఠ అనే వ్యక్తి ఆయన చెప్పుకుంటున్నట్లుగా ఏ నేర చరిత్ర మాకు లేదంటున్నాడు కానీ నేర ఉన్నటువంటి సందర్భాలు అనేక మేము మీ ముందు ప్రస్తావించారు ఈ విషయంలో వారు చేసిన పొరపాటు ఏంటంటే వారు ఆ మరి మా గౌరవ మరి పొలిటీషియన్స్ మా పొలిటీషియన్స్ పేర్లు అధికారుల పేర్లు కొన్ని వాడుకోవడం జరిగింది వారంటే అధికారులు అంటే పొలిటీషియన్స్ అంటే రాజకీయవేత్తలు అంటే మాకు ఎంతో గౌరవం ఇప్పుడు వరకు అనేక మంది మా జేవామ మందిరంలో రాజకీయ నాయకులు ఎవరైతే అధికారంలోకి వచ్చినారో వారు వచ్చి ప్రార్థనలు జరిపించినటువంటి మందిరం అది అనేక రాజకీయ నాయకులు కూడా వచ్చి అక్కడ ప్రార్థనలు జరిపిస్తారు అటువంటి రాజకీయ నాయకులకు పోవు వారు వారి పేర్లను వాడినారు వారి అండదండలు వారికి ఉన్నాయని చెప్పినారు కాబట్టి బహుశా ప్రస్తావించినప్పుడు ఇంతకు ముందు మీడియా పాత్రికేయుల మరి మిత్రుల మరి సమావేశంలో అది కొంత దాని విషయమై కొంచెం వ్యతిరేకత వచ్చినట్లుగా భావించినాం అయితే విషయం ఏంటంటే వారు వారి పేర్లను వాడుకున్నారు ఇంకోసారి అట్లాంటి పేర్లు రాజకీయ నాయకుల పేర్లు గాని అధికారుల పేర్లు గాని వారు వాడకుండా ఇటువంటి నేర చరిత్ర కానీ వాళ్ళు వాడకుండా తగిన కఠినమైనటువంటి చర్యలు డిపార్ట్మెంట్ వారు తీసుకోవాలని పోలీసు న్యాయశాఖ వారికి కూడా నేను ప్రార్థిస్తా ఉన్నాను ఈ సందర్భంగా ఈ విషయాలను మీ దృష్టిలో మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను మరి ఈ వీరాచారి అనే వ్యక్తి మరి ఈ సో ఈ ట్రస్ట్ ఏదైతే ఎప్పుడుందో ఈ ట్రస్ట్ ఏదైతే ఉందో ఈ ట్రస్ట్ ఒక సొసైటీ నుండి రూపాంతరం చెందింది సొసైటీ జరుగుతా ఉండగా రెండు వేల సంవత్సరంలో ఆ సొసైటీలో ఉన్నటువంటి సభ్యులందరూ చనిపోయినారు కానీ గవర్నింగ్ బాడీ అనేది ఉన్నది అప్పటి నుంచి కూడా చూడండి అప్పటి నుంచి కూడా రిజిస్టార్ దగ్గర నమోదు కాలేదు కానీ కోర్టులలో ఈ ఇతరత్ర చాలా మంది వేస్తున్న కేసులను బట్టి గవర్నింగ్ బాడీ అనేది కోర్టులో జీవించే ఉన్నది ఆ విషయాన్ని చెప్పినాను ఎయిటీ ఎయిట్ ఒకటి మళ్ళీ వన్ జీరో డబల్ ఫోర్ ఆఫ్ టూ థౌసండ్ టూ ఒకటి మళ్ళీ ఎయిట్ సెవెంటీ ఆఫ్ టూ థౌసండ్ ఎయిట్ సెవెంటీ ఎయిట్ ఆఫ్ టూ థౌసండ్ దాని అనుబంధంగా ఇంకొక ఏడు కేసులు ఉన్నాయి ఓపి ఫైవ్ వన్ సెవెన్ ఒకటి ఉంది అయితే విషయం ఇవన్నీ కేసును ఆధారం చేసుకొని అప్పుడున్న గవర్నింగ్ బాడీ బ్రతికే ఉంది ఆ గవర్నింగ్ బాడీ రెండు వేల నాలుగో సంవత్సరంలో మరి ఈ విధంగా నిస్తేజంగా ఉన్నటువంటి సొసైటీని తను తిరిగి జీవింపలేని కారణంగా జీవింపజేయలేని కారణంగా దాన్ని ట్రస్ట్ గా మార్చడానికి జనరల్ బాడీ అందరి అందరి యొక్క ఆమోదంతో స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించి సొసైటీస్ యాక్ట్ ప్రకారమే నిర్వహించి దాన్ని రద్దు చేయడం జరిగింది రద్దు చేసిన వారు కూడా వీరే ట్రస్ట్ లో ఉన్నటువంటి గవర్నింగ్ బాడీ వారే ఇప్పుడు ట్రస్ట్ లో ఉన్నటువంటి గవర్నింగ్ బాడీ సొసైటీలో ఉన్నటువంటి గవర్నింగ్ బాడీ సొసైటీలో ఒక చైర్మన్ హోదాలో ఉంటూ దాన్ని రద్దుపరిచి దాని తర్వాత తిరిగి ట్రస్ట్ కి ఒక చైర్మన్ గా ఆ హోదాలో దాన్ని స్వీకరించినటువంటి ఒక లీగల్ ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిపోయింది అయితే ఇప్పుడు వీరాచారి గాని ఆయన మరి ఆయన ముందు ఆయన ముందు ఆయన ఉండి నడిపిస్తున్నటువంటి సైమన్ ట్విట్టర్ కానీ ఇంకా అనేక కొంతమంది ఉన్నారు వారి వారితో ఎటువంటి ట్రస్ట్తో గానీ సొసైటీతో కానీ ఎటువంటి సంబంధమే లేదు అసలు వాళ్ళందరూ థర్డ్ పార్టీ ట్రస్ట్ లో వారికి సభ్యత్వం లేదు సొసైటీలో కూడా సభ్యత్వం లేదు